హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Simha rasi వారి జాతకులు ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు తెలియనటువంటి రహస్యాలు ఈ వీడియోలో ఉన్నాయి. Simha rasi వారి యొక్క లక్షణాలు ఏమిటో, గుణగణాలు ఏమిటో, వారి యొక్క భవిష్యత్తు ఏమిటో, వారి అదృష్టం ఎలా ఉంటుందో, Simha rasi జాతకుల గురించిన పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
Simha rasi జాతకుల యొక్క ఆరోగ్యం, ఆదాయం, అదృష్టం, లక్షణాలు, గుణగణాలు, ప్రేమ, దాంపత్య జీవితం, కుటుంబం, బలహీనతలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం తదితర పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకుందాము. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, పూర్వ ఫల్గుని అనగా పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పదములు, ఉత్తర ఫల్గుని ఒకటవ పాదము కింద జన్మించిన వారు Simha rasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి జాతకులు చిహ్నానికి తగ్గట్లుగానే కీర్తించబడతారు. ప్రతి ఒక్కరూ కూడా వీరిని గౌరవిస్తారు. అలాగే ఈ రాశి జాతకులు ఎక్కువగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అందుకే రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఏ రంగంలోనైనా వీరు నాయకులుగానే ఉంటారు. సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీళ్లలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీళ్లు ఎక్కువగా కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి జాతకులు క్రమశిక్షణకు మారు పేరుగా చెప్పొచ్చు. ఆరోగ్యానికి, సమయ పాలనకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలి అనే తపన నిరంతరం ఉంటుంది. సుఖ జీవనం కోసం ఎక్కువగా సాధించాలని తపన చెందుతూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గణిస్తారు. ఈ రాశి వారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఇస్తారు. కుల మత వర్గాలను ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అనే ముద్ర పడుతుంది. సన్నిహితులు, సేవక వర్గం కూడా వీరి చేత కొంత ఆలస్యం అయినా పని చేయించుకోగలుగుతారు. భయపెట్టి లొంగ తీసుకోవడం ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. తాను నమ్మినటువంటి విషయాలు ఇతరులు నమ్మకపోయినా లక్ష్య పెట్టరు. స్త్రీల వలన అధికంగా నష్టపోతారు. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు అందరూ కూడా వీరిని వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసము, అల్పులను ఆశ్రయించుట తప్పకపోవచ్చు.
రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. కీళ్ల నొప్పులు, శిరోవేదన వీరిని ఇబ్బందులకు గురి చేస్తాయి. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తుంది. సొంత వారు వదిలివేసిన బాధ్యతలన్నీ కూడా వీరి తల మీద పడతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతూ ఉంటారు. తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే ఈ రాశి వారి జాతకులు అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా వాళ్ళ స్వయం నిర్ణయాధికారాన్ని కోరుకుంటూ ఉంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని అనునిత్యము కూడా Simha rasi వారి జాతకులు ఆశిస్తూనే ఉంటారు. వీళ్ళకి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని పూర్తి చేస్తారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఏ విధంగా మాట్లాడితే పని జరుగుతుందో వీరికి ఎక్కువగా తెలిసి ఉంటుంది. అలాగే చతురత కూడా ఎక్కువగా ఉంటుంది. వాక్ చాతుర్యం ఎక్కువగా ఉంటుంది. Simha rasi వారు ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించరు. ఎప్పుడు కూడా ఏ విషయంలో అయినా నిరాశ చెందరు. విజయ పదంలో నడవడానికి ఎల్లప్పుడూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా కొన్ని పరిస్థితుల్లో మారుతుంది. అనేక చిక్కులు కూడా అందుకే వస్తాయి. ఇతరుల బాధ్యతలు తమ నెత్తి మీద పెట్టుకుని చిరకాలం బాధపడుతూ ఉంటారు. శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. కోపం ఎక్కువగా వస్తుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. చిత్రం ఏమిటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటి వారిలో వెతుకుతూ ఉంటారు. ఎదుటి వారిని తప్పు పట్టడము, వీరు ఏ తప్పు చేయకుండా ఎలాగైతే ఉన్నారో ఎదుటి వారు కూడా అలాగే ఉండాలని కోరుకుంటూ ఉంటారు. న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకుంటారు. ఎవరు ఏ తప్పు చేసినా క్షమిస్తారు. Simha rasi వారికి మోసం చేసే గుణం ఉన్నవారంటే అస్సలు పడదు. మానవత్వంపై, మంచితనంపై అంతులేని అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన వారిని కూడా, కొత్త వారిని కూడా ఇట్టే నమ్మేస్తారు. జాలిపడే దృశ్యం కనిపిస్తే గనక వీరు ఇతరుల కష్టాల్లో పాలు పంచుకోకుండా అస్సలు ఉండరు. బాధ్యత తన భుజాలపై వేసుకుంటారు. ఇదే అదనుగా ఎదుటి వారు వీరిని మోసం చేస్తూ ఉంటారు. Simha rasi వారికి నచ్చనివి ఏమిటంటే మోసం చేయడం, నమ్మించి నట్టేట ముంచేయడం, కపట ప్రేమ చూపించడం. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని, వీరు అందరికన్నా తెలివైన వారమని వీరి గట్టి నమ్మకము. ఆస్తిపాస్తి, డబ్బు వ్యవహారానికి వస్తే గనక వీరి దృష్టిలో అవి ఏమంతా విలువైనవి కావు. కానీ Simha rasi వారు కీర్తి దాహము, ప్రచార కాంక్ష అను రెండు విషయాలకు మాత్రం లొంగిపోతూ ఉంటారు. ఈ రాశి పురుషులకు ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ఆమెను ప్రేమ దేవతలాగా ఆరాధించాలి అనే ఆదర్శం ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగం కలగవచ్చు. త్వరపడి ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమ తత్వము లభించినప్పుడు జీవిత సౌధము కూలిపోయినట్లు బాధపడతారు. Simha rasi వారికి స్త్రీ జనాకర్షణ ఎక్కువగా ఉంటుంది. కొందరు స్త్రీలతో సులభంగా ప్రణయ కలాపము ఏర్పడే అవకాశము ఉన్నది. Simha rasi స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యత ఉంటుంది. తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడం ఈ రాశి జాతకులకు వెన్నతో పెట్టిన విద్య.
Simha rasi వారి జాతకులకు వైద్య వృత్తికి సంబంధించి అన్ని శాఖలు అనుకూలంగా ఉన్నాయి. అలాగే రక్షించు వృత్తుల్లో శాఖల్లో రాణిస్తారు. ఔషధములు, రసాయన ద్రవ్యములు, వస్తు ప్రదర్శనశాలల నిర్వహణ, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయుట వీరికి సరిపడిన వృత్తులుగా చెప్పొచ్చు. అలాగే ఈ రాశి జాతకులకు రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని దశ కూడా బాగుంటుంది. స్నేహితులు మరచిపోలేని సహాయాలు చేస్తారు. వ్యతిరేకంగా ఆలోచించినంత కాలము కూడా మేలు గుర్తుంటుంది. విదేశీ వ్యవహారాలు లాభిస్తాయి. ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉండండి. వీరి ఉద్దేశ్యాలు మంచివే అయినా ఆచరణలో పెట్టడం కష్టమని గుర్తించాల్సి ఉంటుంది. శివార్చన, ఆంజనేయ స్వామి అర్చన మేలు చేస్తుంది. ఆర్థిక స్థితి చూస్తే గనక మొదటి నుండి ఈ రాశి జాతకులు కష్టపడే తత్వం కలిగిన వ్యక్తులు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండు మార్లు ఆలోచించి అడుగు వేయండి. ఆదాయం, అదృష్టం విషయానికి వస్తే ఆత్మవిశ్వాసం వీరికి అధికము. ఎంతటి పని అయినా సాధించుకోగల విశ్వాసం వీరి సొంతము. ప్రేమ సంబంధం చూస్తే గనక సహజంగా అందరితో కలిసిపోయే తత్వం ఈ రాశి వారి జాతకులది కావున అందరూ కూడా వీరిని ఎక్కువగా బహుబాగా ప్రేమిస్తారని చెప్పొచ్చు. వీరికి ప్రేమంటే ప్రాణము. ప్రేమను కాపాడుకోవడానికి, ఆస్వాదించడానికి ఏమి చెయ్యడానికైనా అస్సలు వెనకాడరు. ఇనుము, సిమెంటు రంగాల్లో ఎక్కువగా రాణిస్తారు. ఏ వ్యాపారం ప్రారంభించినా వీరికి తిరుగు ఉండదు. అలాగని ఒక్కోసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. దాంపత్య జీవితం చూస్తే గనక వీరు ఇతరుల విషయాల మీద ఎంతటి అపార అనుభవం ఉందో దానిని దాంపత్య జీవితంలో కొనసాగించాలి అనుకుంటారు. జీవిత భాగస్వామి చెప్పిన విషయాన్ని తక్షణమే అమలు చేయడానికి ముందుకు వస్తారు. అందువల్ల వీరికి వారిపై ఎనలేని ప్రేమ ఉంటుంది. సాంకేతిక విద్యల్లో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తారు. ఈ రాశి జాతకులు ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్తారు. అక్కడే సెటిల్ అయిపోయే అవకాశాలు కూడా Simha rasi వారి జాతకులకు కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా Simha rasi జాతకుల యొక్క గుణగణాలు, వారి యొక్క జన్మతః వచ్చిన స్వభావం ఏ విధంగా ఉంటుందో. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.